Mahesh Babu హీరోగా, Sreeleela హీరోయిన్ గా చేసిన Guntur Kaaram సినిమాపై ప్రముఖ Director SV Krishna Reddy స్పందించారు. ఈ సినిమా తేడా కొట్టడానికి గల కారణాల గురించి వివరించారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా అందరినీ ఆకట్టుకోకపోవడానికి అసలైన కారణమేంటో చెప్పారు. ఎప్పుడైనా సరే సినిమాలను కథను బేస్ చేసుకొని మాత్రమే తీయాలని SV Krishna Reddy వివరించారు. కథ బలంగా ఉంటేనే సినిమాలు సూపర్ డూపర్ హిట్లుగా నిలుస్తాయని, పెద్ద హీరోలు, స్టార్ నటీనటుల కోసం సినిమాను ఏమాత్రం మార్చినా, కాస్త అటు ఇటు చేసినా ఫలితాలు తేడా కొట్టేస్తాయని అన్నారు. తాను కథను నమ్ముకొని తీసిన అనేక చిత్రాలు హిట్లు అయ్యాయని, హీరోల కోసం కాస్త మార్పులు చేర్పులు చేసిన ప్రతి సినిమా ఫ్లాప్ అయ్యిందని పేర్కొన్నారు. ఇప్పుడు Trivikram Srinivas కూడా అలాగే చేశారని అన్నారు. Mahesh Babu స్టార్డమ్ ను దృష్టిలో పెట్టుకుని ప్రేక్షకులకు కావలసిన అన్ని ఎమోషన్లను పెట్టారని, అవే ఈ సినిమాకు మైనస్ అయ్యాయని అన్నారు. Trivikram Srinivas Guntur Kaaram కథను నమ్ముకోలేదని, Mahesh Babu కోసం మాత్రం కథను మార్చినట్లు అనిపించిందని అన్నారు. అందుకే ఈ సినిమా తేడా కొట్టేసిందని చెప్పుకొచ్చారు. తాను కూడా గతంలో ఇలా చేయగా ఆ సినిమాలను ఎవరూ ఆదరించలేదని, కానీ కథను నమ్ముకొని తీసిన అన్ని సినిమాలు ఆల్ టైమ్ హిట్లుగా మారాయని గుర్తు చేశారు.